రేపే మనకి కార్తీక బలిపాడ్యమి. కుంభరాశి వారు రేపు రాత్రి 12 గంటల లోపు కనుక ఇలా చేస్తే నెలంతా చేసిన పుణ్యఫలంతో మీకు కోట్లు వచ్చి పడతాయండి. ఎందుకంటే మనకి రేపటి రోజున కార్తీక బలిపాడ్యమి అంటే కార్తీక మాసం మొదలయ్యే మొదటి రోజు అన్నమాట. ఈ యొక్క కుంభరాశి వారు ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను, సమస్యలను అనుభవించి ఉన్నారు. అంతేకాకుండా ఏలినాటి శని ప్రభావం వల్ల వీరు ఎంతగానో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా కూడా దెబ్బతిని ఉన్నారు. ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి ఎటువంటి సమస్యలైనా కూడా తొలగించుకోవడం కోసం రేపటి రోజు అనేది మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. నిజం చెప్పాలి అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఏం చేయాలి అనేది కూడా మీకు పూర్తిగా తెలుస్తుంది. వీడియోని మరొక్కసారి చెప్తున్నా, ఎక్కడా స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయాయి. మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కుంభరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. కుంభరాశి వారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ప్రభావంతో చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనుకున్న పనులు అనుకున్నట్లు జరగక, ఏదైనా కానీ సాధించాలి అనే పట్టుదల ఉన్నా కానీ ఆ పట్టుదల వీరి యొక్క మనసులో ఉండటమే తప్ప ఆ యొక్క చేసే పనులలో కలుసుబాటు రాకపోవడం వల్ల, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య తరచుగా కొన్ని రకాలైన గొడవలు జరుగుతూ ఉండడం, ప్రతి దాని దగ్గర కూడా వీరే సర్దుకుంటూ పోవడం, కొన్ని రకాలైన మానసికమైన సమస్యలు, గుండెల్లో దడ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కంగారు కంగారుగా ఉండటం, యాంగ్జైటీగా వచ్చేసేయడం, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు, శారీరకంగా కూడా ఇబ్బందులు పడుతూ ఉండడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఇలా ఎన్నో రకాలైన బాధలు ఈ యొక్క శని ప్రభావం వల్ల కలుగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీరికి ఏలినాటి శని మూడవ దశలోకి వచ్చేసింది. ఈ యొక్క మూడవ దశలో ఈ యొక్క 2.5 సంవత్సరాలలో దాదాపుగా ఒక అర సంవత్సరం పైనే గడిచిపోయింది. ఇక గత కొంతకాలం అనేది మీరు ఈ యొక్క శని ప్రభావాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. శని ప్రభావాన్ని సైతం తగ్గించగలిగే శక్తి, ముఖ్యంగా శని భగవానుడిని తట్టుకునే శక్తి, ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక శనిదేవుడు మూడవ దశలో వెళ్తూ వెళ్తూ చేసే మంచి గురించి, ఈ యొక్క వస్తున్న నెగిటివ్ని పూర్తిగా తీసివేసుకోవడానికి మీకు ఈ యొక్క కార్తీక బలిపాడ్యమి అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అక్క ఎన్నో చెప్తున్నారు కదా, ఈ యొక్క కార్తీక బలిపాడ్యమి రోజు ఏం చేస్తే మాకున్నటువంటి కష్టాలు తగ్గుతాయి అని చెప్పి మీరు నన్ను ప్రశ్నించవచ్చు. వీడియోని అందుకనే చెప్తున్నానండి, చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క బలిపాడ్యమిలో బలి మహారాజు విష్ణుదేవుడిని ఒక వరాన్ని పొందాడనమాట. విష్ణుదేవుడి కోసం తన యొక్క సర్వాన్ని అర్పించి విష్ణుదేవుడికి ప్రార్థించుకుంటూ ఉన్న సమయంలో విష్ణుదేవుడు ప్రత్యక్షమయ్యి, బలి మహారాజా, నీకు ఏం కోరిక కావాలి, నీకు ఏ కోరిక నెరవేరాలి అని చెప్పి అడిగినప్పుడు ఆ మహారాజు, ఎవరైతే కార్తీక బలిపాడ్యమి రోజు ఉదయాన్నే నిద్రలేచి, అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా తలారా స్నానం చేసుకొని, ఎవరైతే ఇంట్లో విష్ణుమూర్తి పరమేశ్వరుని ముందు దీపాలను పెట్టి ఇంటి గుమ్మానికి రెండు పక్కలా కూడా దీపాలను వెలిగిస్తారో, తులసమ్మ దగ్గర ఎవరైతే పూజను చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి. వారికి ఎటువంటి శని దోషాలు ఉన్నా పూర్తిగా తొలగిపోవాలి. వారి ఇంట అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, సర్వ సంపదలు వర్ధిల్లాలి అని చెప్పి ఆ యొక్క విష్ణుమూర్తిని బలి మహారాజు వరంగా అడిగినప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తి బలి మహారాజుకి ఈ యొక్క వరాన్ని అయితే ఇచ్చారనమాట. అయితే ఈ యొక్క బలిపాడ్యమి రోజు ఎవరైతే ఉదయాన్నే నిద్రలేచి చక్కగా ఉదయాన్నే అంటే మీరు సూర్యోదయానికి ముందు కంటే కూడా ఇంకా ముందే లెగవాలి. అంటే మీరు బ్రహ్మ ముహూర్తంలో లెగిస్తే ఇంకా మంచిది. ఒకవేళ బ్రహ్మ ముహూర్తానికి ఒక గంట ఆలస్యమైనా కూడా 5 గంటల లోపు నిద్ర లేచి చక్కగా మీరు ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా ఒకరోజు ముందుగానే శుభ్రపరచుకొని, ఒకవేళ ఆడవారైతే కనుక ఎంగిలి గిన్నెలు అన్నీ కూడా శుభ్రపరచుకొని గుమ్మంలో చక్కగా ముగ్గును పెట్టుకొని కల్లాపి నీళ్ళు చల్లుకొని కడుక్కొని వాకిలంతా కూడా ముగ్గు పెట్టుకొని ఇంటి గడపకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మందార పూలతోటి అలంకరించుకొని మామిడి తోరణాలు కట్టుకొని చక్కగా మీరు కూడా స్నానం చేసి, ఇక్కడ మగవారైనా కానీ ఆడవారైనా కానీ కుంభరాశి వారు తలారా స్నానం చేసుకొని ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఈరోజు నలుపు తప్ప మిగతా వర్ణంలో ఉండే ఏవైనా కూడా ధరించవచ్చు. చక్కగా మీరు మంచిగా ఉతికిన వస్త్రాలను ధరించుకొని దేవుని చిత్రపటాలని కూడా చక్కగా పూలతోటి అలంకరించుకొని కుదిరినట్లయితే గౌరీదేవిని చేసుకొని మీరు ఈరోజు నదీ స్నానం చేసిన పుణ్య ఫలితం. ముఖ్యంగా చాలామంది కూడా బలిపాడ్యమి రోజు ఉదయాన్నే తెల్లవారుజామున నదులు దగ్గరగా ఉన్నవాళ్ళు, సముద్రాలు దగ్గరగా అంటే ఇప్పుడు చీరాల, బాపట్ల ఇట్లా ఉండేవాళ్ళు, సముద్ర తీర ప్రాంతాల్లో దగ్గరగా ఉన్న వాళ్ళు ఉదయాన్నే వెళ్తారు స్నానం చేయడానికి. అందరూ వెళ్ళడానికి కుదరదు కదా. అటువంటప్పుడు ఏం చేస్తారు అంటే కనుక మీరు స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపును వేసుకొని మంచిగా మీరు ఆ నీటిని పట్టుకొని మీరు అంటే నదీ దేవతల పేర్లు అంటే గంగా, యమున, కృష్ణ, గోదావరి ఇట్లా నదీ దేవతల పేర్లన్నింటినీ కూడా తలుచుకొని నమస్కరించుకొని ఆ నీటినే నదీ జలంగా భావించి తలారా కూడా చన్నీటి స్నానం చేయాలి. ఒకవేళ చన్నీటి స్నానం చేయలేని వారు గోరువెచ్చటి నీటితోనైనా కానీ స్నానం చేయవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఈ విధంగా స్నానం ఆచరించడం వల్ల పుణ్యనది స్నానాన్ని ఆచరించినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. మీకున్నటువంటి కర్మలు, దోషాలు, మీ మీద ఏర్పడినటువంటి నెగిటివ్ శక్తి, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి మీరు కోరినవన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇక ఈ విధంగా స్నానం ఆచరించిన తర్వాత మీరు దేవుని మందిరంలో కూడా చక్కగా చిత్రపటాలకు పూలను అలంకరించుకొని పసుపుతోటి గౌరీదేవిని చేసుకొని చక్కగా మీరు పరమేశ్వరుని ముందు, విష్ణుమూర్తి ముందు ఆవు నేతితోటి కానీ లేకపోతే నువ్వుల నూనెతోటి కానీ 2 ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవాలి. తరువాత ఇంటి బయట ప్రధాన ద్వారం దగ్గర 2 దీపాలను పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈరోజు పరమేశ్వరుని దేవాలయానికి అంటే శివాలయానికి వెళ్ళి కుదిరినట్లయితే శివుడికి ఈ నెల రోజులు కూడా విశేషంగా రుద్రాభిషేకాలు, అర్చనలు, అన్ని రకాల అభిషేకాలు అనేవి జరుగుతాయి. శివాలయాలన్నీ కూడా అంగరంగ వైభవంగా అలంకరింపబడి భక్తులతోటి కిలకిలలాడిపోతూ భక్తుల యొక్క రాకపోకలతోటి చాలా చాలా రద్దీగా ఉంటాయి. కాబట్టి శివాలయానికి వెళ్ళి ఈశ్వరుణ్ణి, లింగ రూపంలో ఉన్న పరమేశ్వరుణ్ణి దర్శించుకొని మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి నమస్కరించుకొని శివాలయంలో కూడా మీరు ధ్వజస్తంభం దగ్గర నేతి దీపాన్ని పెట్టండి. శివాలయంలో ఉండే రావి చెట్టుకి ఒక చెంబుడు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి రావి చెట్టు కింద కూడా దీపారాధన పెట్టే ప్రయత్నం చేయండి. ఈ రోజున ఈ ఒక్క రోజు కూడా రాత్రి 12 లోపు కూడా మీరు భోజనం చేయకుండా ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉంటే పాలు, పండ్లు తీసుకోవచ్చు, లేదంటే కనుక ఏదన్నా ఫ్రూట్ జ్యూసులు తీసుకోవచ్చు, కాఫీ, టీ తీసుకోవచ్చు. ఉండలేని వాళ్ళు అల్పాహారం అంటే ఇడ్లీ, దోశ, ఉప్మా, పెసరట్టు ఇలా తీసుకోవచ్చు. ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు, గుడ్డు కూడా తినకూడదు. ఓన్లీ శాకాహారం మాత్రమే భుజించాలి. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేము, అన్నం తినకుండా ఉండలేము అని అనుకునేవారు ఇది మొత్తం కూడా మీరు ఉదయం 12 గంటల లోపే చేసుకోవాలంటే ఈ పూజలన్నీ కూడా 12 గంటల లోపే చేసుకొని గుడికి కూడా 12 గంటల లోపే వెళ్ళి అక్కడ కూడా మీరు చక్కగా దీపారాధన చేసి వచ్చి తరువాత మీరు ఇంటికి వచ్చి భోజనం చేసుకోవచ్చు. అస్సలు ఉపవాసం ఉండలేని వాళ్ళు కూడా 2 పూట్ల భోజనం చేసుకోవచ్చు. ఎక్కడా కూడా మనకి పరమేశ్వరుడు ఉపవాసం ఉండమని చెప్పి చెప్పలేదు. కానీ ఈ యొక్క కార్తీక మాసంలో చాలామంది కూడా నెల రోజులు ఎంతో నియమనిష్టలను, ఆహార నియమాలను పాటించుకుంటూ ఉల్లి వెల్లుల్లిని తినకుండా ఉంటూ కాకరకాయ, ఇంకా వచ్చేసి మనకి ఇది ఉంటుంది కదా ముల్లంగి, ఇంకా వచ్చేసి ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్ ఇవన్నీ కూడా తినకుండా ఉంటూ చాలామంది కూడా ఉపవాసం అనేది చేస్తూ ఉంటారు నిష్టగా. సో చేయాలి అనుకున్నప్పుడు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆరోగ్యం అనేది సహకరించనప్పుడు చెయ్యాలి అని గట్టిగా ఏ నియమం అనేది లేదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ముఖ్యంగా రేపు కార్తీక బలిపాడ్యమి రోజు చేసుకుంటే ఒక్కరోజు కనుక మీరు ఏదైనా కానీ ఈరోజు పూజ కానీ దీపం కానీ దేవాలయానికి వెళ్ళి శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల కూడా నెల రోజులు చేసినటువంటి పుణ్య ప్రతిఫలం అనేది మీకు వస్తుంది. మీ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో పాటు విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా మీకు వస్తాయి.
ఆ విష్ణుమూర్తి ఆశీస్సులు, ఈశ్వరుని ఆశీస్సులు ఎవరి యందు అయితే ఉంటాయో వారికి శని ప్రభావం అనేది తగ్గుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క కార్తీక బలిపాడ్యమి రోజు ఈ చిన్న చిన్న నియమాలనేవి పాటించుకుంటూ నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకించి తులసమ్మ దగ్గర కూడా విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి మీ యొక్క ఇంట్లో తులసమ్మ ఉంటే కనుక తులసమ్మకి కూడా చక్కగా నీరు పోసి మంచిగా పసుపు కుంకుమ వేసి తులసమ్మ దగ్గర కూడా దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. ఇది కూడా తెల్లవారుజామున చేసుకుంటే చాలా మంచిది. సంధ్యాదీపం పెట్టడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి కుంభరాశి వారికి ప్రత్యేకంగా ఎందుకు చెప్పడం జరిగింది అంటే కనుక కుంభరాశి వారు ఎన్నో బాధలు, సమస్యలు అనుభవిస్తున్నారండి. వీరు పైకి నవ్వుతా కనిపించినా కానీ మానసికంగా, శారీరకంగా ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. మనవారు అనుకున్న వారే పరాయి వాళ్ళలాగా మారినప్పుడు మనసుకు ఎంత బాధ కలుగుతుందో అది అందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి అలా బాధపడుతూ ఒక పక్క, అంతేకాకుండా చేతిలో డబ్బులు లేక మరొక పక్క, అనుకున్న పనులు కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదే అని చెప్పి మరొక పక్క, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, వీటన్నింటి వల్ల కూడా ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ అనేది వీరికి బాగా ఎక్కువైపోయింది. ముఖ్యంగా ఇంట్లో ప్రశాంతత ఉండట్లేదు, సరిగా నిద్ర కూడా పట్టడం లేదు వీరికి. వీరికి దిష్టి దోషాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏ యొక్క శక్తినైనా కూడా తరిమి కొట్టే శక్తి మన యొక్క ఆది గురువు అయిన పరమేశ్వరుడికి ఉంది. కాబట్టి ఈ యొక్క పుణ్యమాసాన్ని మీరు ఉపయోగించుకోవాలి అని చెప్పి చాలామంది కూడా నెల రోజులు కూడా చేయలేరు కదండి. ఎందుకంటే ఏదో ఒక హెల్త్ ఇష్యూ రావడమో, లేకపోతే కనుక ఆడవారైతే కనుక పీరియడ్స్ రావడమో, లేకపోతే ఇంట్లో పిల్లలకి ఏదన్నా పీరియడ్స్ రావడమో, ఇటువంటివి జరగడం వల్ల ఆగిపోవాల్సి వస్తుంది. అటువంటి వారు కనీసం రేపు కుదిరితే బలిపాడ్యమి రోజు కనుక మీరు చేసుకోగలిగినట్లయితే నెలంతా చేసిన పుణ్యఫలంతో మీకు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, ఈశ్వరుని యొక్క ఆశీస్సులు అనేవి అందుతాయి. ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వారు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకున్నటువంటి శని దోషాలు తొలగించుకోవడానికి ఇది ఒక అదృష్టపు మార్గం అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియో ఎవరికన్నా హెల్ప్ఫుల్ అనిపిస్తే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు. కింద చూసిన ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి.